హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా సదాశివుని అయితే నేను కోరుకుంటున్నానండి. ముందుగా మన ఛానల్ చూసిన వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇచ్చి ప్రోత్సహించండి బ్రో. అందరికీ గణేష్ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు గణేశుని నిమజ్జనం కాబట్టి, మరి ఈరోజు 9వ రోజు కాబట్టి మేము వినాయకుని అయితే నిమజ్జనం అయితే చేసేస్తున్నామండి. ఆ హడావిడి మొత్తం ఈ రోజుతోనైతే అయిపోద్ది. ఇంకా చల్లగా అందరం బ్రతికి ఉండి మంచిగా ఆయుర ఆరోగ్యాలతో ఉన్నాక మళ్ళీ సంవత్సరం అయితే చేసుకునేదే. అయితే విషయం ఏంటంటే ఈరోజు స్పెషల్ ఏంటంటే ప్రతి ఏటా మనమైతే కొమ్ము శనగలు తయారైతే చేస్తాము, మనకే ఇస్తారు, సరదాగా అలాగా చేస్తుంటాం అన్నమాట దేవుడికి ప్రసాదం. ఈరోజు ఆ కొమ్ము శనగలు చేస్తున్నాం, దాంతో స్టార్ట్ అవుద్ది. ఇంకా ఊరేగింపు వగైరా అయితే అంతా బాగానే ఉంటుంది, చాలా చక్కగా ఉంటుంది వీడియో. వీడియో అయితే స్కిప్ చేయకండి ఎక్కడ కూడాను. అందరికీ గణేష్ ఆశీస్సులు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. దగ్గర చూపించాను, శనగలు దగ్గర. శనగలు అయితే ఇప్పుడు ఉడకబెట్టాము, ఇదైతే ఉడుకుతుంది. ఇది ఉడికినాక మనం అయితే చక్కగా దీన్ని ఫ్రై చేయాలి. తర్వాత కింద ఉంది.
చూడబెడితే మెల్లిగా
పర్లే, అక్కడికి వెళ్ళిపోద్ది, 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 వెళ్ళిపోద్ది.
కళ్ళు పరిగి.
ఎస్, మెల్లిగా మెల్లిగా మెల్లిగా. ఆగు ఆగు ఆగు, అక్కడ కాపు, కలుపుకో. మొత్తం అయితే కలపలేం కదా. దించి నాయన, దించి. అక్కడ ఉంచి మూతెట్టి అక్క, అక్క మూతెట్టి. అలా కాదు, ఎలాగై. ఇంకా డెకరేషన్లు అయితే అవుతున్నాయి. తాగినాను రా. బండికి అయితే డెకరేషన్ అయితే అయిపోతుంది. ట్రాలీకి ఈ క్లాత్ల డెకరేషను. ఇది ట్రాలీ. అక్కడ డీజే తయారవుతుంది, అక్కడ కనిపిస్తుంది డీజే బాక్సెస్.
ఇగో మా ఎడిటర్ ఉపేంద్ర నమస్కారం చేస్తాడు. నాకు గురువు, మంచి ఎడిటింగ్ చేస్తాడు కుర్రాడు. నాకు మొత్తం నేర్పించిందే అతను ఎడిటింగ్. మరి అప్రెంటిస్ చేస్తున్నాడు. ఇక్కడ ఎక్కడ ఉంటావు?
బిలాస్పూర్.
బిలాస్పూర్లో ఉంటున్నాడు. వచ్చాడు పండక్కి. మాకు ఇది పండగే బాగా. ఇంకా బాయ్ బాయ్ గణేశ చెప్పే టైం అయితే వచ్చేసింది. ఇంకా అది ఎంతసేపు లేదు, మరొక గంటలోనైతే అయిపోతుంది. వినాయకుడి నిమజ్జనం అయితే చేసేస్తామన్నమాట. అరటికాయ గెలలు అయితే కడతారు ఇక్కడ. అంతా చాలా మంది అయితే చాలా మంచి గెల అయితే కట్టారు. ఇదిగోండి. మంచిగా మీరు అందరూ చూసి ఆనందించి హ్యాపీగా జై బోలో గణేష్ మహారాజ్కి అని చెప్పేసి అయితే అనుకోండి. మంచి పుణ్యం అయితే దక్కుతుంది. మీరు ఎక్కడున్నా, మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా ఆ గణేశుడు మీకు సర్వదా కాపాడతారని నేను గట్టి నమ్మకం నమ్ముతున్నాను.
కానీ ఇదే కరెక్ట్ సెట్టింగ్.
రిబ్బలు కట్టు. ఏ చదువుతారు రేటు రిబ్బన్లు.
ఈ కలర్ అయితే ఈ కలర్ లేదు, ఆ కలర్ చూడు. దీనికి లేదు.
ఈశాన్య ప్రదేశ గంగచాంద్రమాసే విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయన వర్ష ఋతౌ భాద్రపదమాసే శుక్లపక్షే త్రయోదశ్యాం వాసరః శుభవాసరే
పూజ బాబు.
అభ్యాం భూమికి అకర్పయం తాంబూలం అక్షతాం సమర్పయామి. ప్రసాదం పక్కకి తీసేయండి. అలాగే పెట్టేసి పక్కకి తీసేయండి. తాంబూలం సమర్పయామి.
అటు, అటు, అటు తీసేయండి.
అక్షతాం సమర్పయామి. నీరాజనం అక్షతాం సమర్పయామి. ఆ కొబ్బరి ముక్కలు బయట తీసి పూర్వం తెచ్చి అక్కడ
రక్షించు తండ్రి.
మూడు సార్లు గుంజీలు తీయాలి. వినాయకుడికి ఇష్టమైన గుంజీలు మూడు సార్లు. అవకాశం ఎవరైనా తీయాలి. అవకాశం ఉంటే నూతనంగా తీయండి. అయిపోయిందా? చక్రమాచార్యామి జానకంబీజ ఉపచార పూజాయ భగవాన్ సర్వాత్మక ఓం శ్రీ వరసిద్ధి వినాయక దేవతాయ నమః.
జై! జై!
అయిందా? ఆ దీపం మీద మహిమానశ్చంద్రే యత్ర పూర్వే సాధ్యాసంతి దేవాః. ఓం శ్రీ వరసిద్ధి వినాయక దేవత అఖండ దేవదేవతాయ నమః.
శరణం, శరణం, శరణు గణేశ. శరణం, శరణం, శరణు గణేశ.
పార్వతి తనయ శరణు గణేశ.
పార్వతి తనయ శరణు గణేశ.
గణేశ శరణం శరణు గణేశ.
గణేశ శరణం శరణు గణేశ.
మూషిక వాహన శరణు గణేశ.
మూషిక వాహన శరణు గణేశ.
గణేశ శరణం శరణు గణేశ.
గణేశ శరణం శరణు గణేశ.
ఉండ్రాళ్ళ ప్రియుడు శరణు.
కాదు, మీరు ఇస్తారండి. నువ్వు తూర్పు ముఖంగా తీసుకో, అటు వెళ్ళండి.
ఇటు వచ్చి నాయన.
అంతా ఒకసారి చేసేయండి. మొత్తం యువజన సంఘం కదా మీ ఆధ్వర్యంలో.
శివ శివ.
ఓం గణానాం త్వాం గణపతిం హవామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదః ఆన్వశూన్యాని రాజు చేయేసి.
గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, లంబోదరునికి, హేరంబనుకి, విఘ్నరాజుకి, ధూమకేతునికి, హేరంబనుకి, గణేష్ మహారాజ్ కి, గణపతి బప్ప, గణపతి బప్ప.
ఎల్లుపర్తి గ్రామ పెద్దలకి చిన్నలకి విజ్ఞాపన. ఈరోజు
గట్టెలు పట్టుకోండి, గట్టెలు. జై. ఏ చేతులు పట్టుకోవద్దు, మట్టి బొమ్మ కాబట్టి. పర్లేదులే, మాకు ఇది ఇచ్చిరా. జై జై.
విరాళాలు చదవాలి బాబు. డ్రైవర్ గారు ముందు రాని, స్వామివారికి ముందు రాని రాను. నాకు లిస్ట్ ఇచ్చి చేయాలా దేవస్థానం అక్కడికి ముందు మైక్ సెట్ ఆపండి. అలాగే శ్రీ వరసిద్ధి వినాయకుని ఊరేగింపు కార్యక్రమం
అంగరంగ వైభవంగా జరుగుతున్న
సామి గణపతిరావు 100 రూపాయలు, కాపు రమ్మనమ్మ 51 రూపాయలు, శెట్టి భీమారావు 50 రూపాయలు ఇచ్చారు.
ఊరేగింపు మీరు చాలా చక్కగా ఉంటుంది. కాకపోతే నేను చాలా డ్యాన్సులు వేస్తారు, నేను చూపిస్తే డ్యాన్సులు చాలా బాగా చూపించవచ్చు.
వారికి వారి కుటుంబానికి ఆ సర్వేశ్వర పనులు అష్టైశ్వర్య ఆయుర ఆరోగ్య భోగ భాగ్యంతో చల్లగా చూడాలని కోరుతున్నాం.
కాకపోతే నాకు సినిమా పాటలకి కాపీ రైట్ పడుతుంది కాబట్టి నేను పాటలు అయితే చూపించలేకపోతున్నాను. దయచేసి నన్ను మన్నించగలరు.
హలో హలో, శెట్టి అచ్యుతరావు పద్మావతి దంపతులు స్వామివారికి 101 రూపాయలు ఇచ్చారు. అలాగే శెట్టి రంగారావు గారు కూడా 200 రూపాయలు ఇచ్చారు. వారికి వారి కుటుంబానికి స్వామివారు అష్టైశ్వర్య ఆయుర ఆరోగ్య భోగ భాగ్యాలతో చల్లగా చూడని కోరుతున్నాం. సందాగలు చదివినప్పుడు మైక్ సెట్ అయ్యొద్దు.
ఏయ్, ప్రసాదాలు ఫుల్గా. ఒరే కృష్ణన్నయ్య, కృష్ణన్నయ్య, ఏట్రా రీఛార్జ్ తగ్గిపోయింది ఏంటి? రీఛార్జ్ అయిపోయిందా? రీఛార్జ్ అయిపోయింది అనమాట. వీధి అయితే వచ్చేసింది. వినాయకుడైతే మన వీధి వచ్చేసింది. మొత్తం ఊరు మొత్తం తిరిగి మన ఈదైతే వచ్చేసింది. ఇప్పుడు టైం వచ్చేసి 11:30 అయితే అవుతుంది. ఇదిగోండి, మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేసాము. ఎందుకంటే మీకు మంచిగా
అలాగే కార్యక్రమ నిమిత్తంలో భాగంగా
ఇదిగోండి, ఇక్కడికి వచ్చేసాము కదా మనము, మన వినాయకుడి దగ్గరకు వచ్చేసాము. మీకు మొత్తం ఊరేగింపు అయితే నేను చూడలేదు, ఎందుకంటే మీరు
అచ్యుతరావు గారు పైలట్
నేను చూపిస్తే మాత్రం మొత్తం పాటల రికార్డింగ్ అయితే
సారీ,
కాపీ రైటింగ్ పడుతుంది కాబట్టి నేనైతే చూపించలేదు మీకు ఆ డ్యాన్సులు వగైరా.
సంపత్ వినాయక స్వామి వారు చల్లని కూర్చున్న పాత్రుని బైరేగి గారు 51 రూపాయలు కానుక ఇచ్చారు.
ఇది ఇంకా అగోండి. తేమ్మా. వచ్చి.
అలాగే, అయ్యి బాబు, ఒక్క నిమిషం.
బాబు గారు, బాబు గారు.
సరే. అలాగే నిమజ్జన కార్యక్రమ నిమిత్తంలో భాగంగా చిన్ననాయుడు గారు, లింగమ్మ గారు 51 రూపాయలు కానుక ఇచ్చారు. వారికి, వారి కుటుంబానికి ఆ యొక్క సంపత్ వినాయక స్వామి చల్లని ఆశీస్సులు కలుగజేయాలని కోరుచున్నా.
మాటి మాటికి, మాట మాట
అయిపోయింది. డీజే వగైరా మొత్తం అయిపోయింది. వచ్చి ఇప్పుడైతే నిమజ్జనం అయితే అవుతుంది. గణేష్ మహారాజ్కి, గణేష్ మహారాజ్కి, గణేష్ మహారాజ్కి, గణేష్ మహారాజ్కి, గణేష్ మహారాజ్కి, గణేష్ మహారాజ్కి, విఘ్నరాజునికి, హేరంబునికి, లంబోదరునికి, గణేష్ మహారాజ్కి. Level, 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 level.
ఎవడు కింద చెయ్యడుతుంది ఇక్కడికి వచ్చి దేనికన్నా చెయ్యి ఉండిపోతే అంతే.
నిమజ్జనం అయితే అయిపోయిందండి. ఇదే ఇంకా లాస్ట్ ఇంకా అయింది. ఇంకా నేను కూడా వాటర్ గట్రా పోయాలి కాబట్టి ఇది మా వినాయక నిమజ్జనం సరదాగా అయితే అయిపోయింది. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అందరికీ నమస్కారం. ఆ గణేష్ ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ P Balaji.